Welcome to rasports. నేను మీ Ramesh ని. పంజాబ్ కింగ్స్ అండ్ సిఎస్కే మధ్య ఈరోజు మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ సిఎస్కే చేతిలో ఓడిపోయింది. సిఎస్కే గెలిచి పాయింట్ పట్టికలో అంటే టేబుల్ పట్టికలో పై స్థానంలోకి అంటే నంబర్ ఫోర్లోకి వెళ్ళింది. ఎస్ఆర్హెచ్ ఫిఫ్త్ ప్లేస్లోకి వచ్చింది. అయితే ఈ మ్యాచ్ గెలవడానికి సిఎస్కే పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం రాలేదు. ఎందుకనంటే సిఎస్కే ఎలా ఆడిందో అంతకంటే పేలవంగా పంజాబ్ కింగ్స్ కూడా ఆడిందని చెప్పేసేయాలి. అసలు పంజాబ్ కింగ్స్లో అసలు ఏ ఒక్కరు కూడా సరైన బ్యాటింగ్ చేయలేదని చెప్పేసేయాలి. మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నూట ముప్పై తొమ్మిది రన్లకు ఆల్అవుట్ అయింది, అది ఇరవై ఓవర్లలో. అయితే దాంట్లో మనం చెప్పుకోదగ్గ బ్యాటింగ్ ఎవరు చేశారని అంటే ఎవ్వరూ చేయలేదు. అందరూ చెప్పుకోదగ్గ బ్యాటింగ్ చేశారని మనం అనుకున్నాం, కానీ ఒక్క పబ్బు సింహన్ ఒక్కడే ముప్పై రన్లు చేసి అజేయంగా నిలిచిండు. ఏంటిది పంజాబ్ కింగ్స్లో. మిగతా వాళ్ళందరూ ఆ సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యారని చెప్పొచ్చు. దాదాపుగా అందరు సింగిల్ డిజిట్స్కే అవుట్ అవుట్ అయ్యారు. మరి ఎందుకు ఇలా? అసలు పంజాబ్ కింగ్స్ మంచి బ్యాట్స్మెన్స్ ఉన్నారు, మనకు జాన్ బ్యాస్ట్రో ఉన్నాడు, మరి కిందికి పోతే రోసో ఉన్నారు. వీళ్ళందరూ అసలు ఏం చేశారు? వాళ్ళందరూ సింగిల్ డిజిట్కే జీరో సెవెన్, బైస్ట్రో సెవెన్కి అవుట్ అయ్యిండు, రోస్టో రోసో జీరోకి అవుట్ అయిపోయాడు. ఒకటే ఓవర్లో రెండు వికెట్లు ఇచ్చుకున్నారు వీళ్ళు. ఇంత పేవ పేలవంగా ఆడిన వాళ్ళు ఎలా గెలుస్తారని మనం అనుకుంటాం? యా, సిఎస్కే కూడా తక్కువేం ఆడలేదు, అది కూడా సేమ్ అలాగే ఆడింది. కానీ ఒక్క రుతురాజ్ గైక్వాడ్ ఒక్కడే క్యాప్టెన్సీ ఇన్నింగ్ ఆడింది అని చెప్పేసారు. తను ఒక్కడే క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడి టో టోటల్గా ముప్పై ముప్పై రెండు పరుగులు అతను చేయడం జరిగింది. అతను చేసిండు కాబట్టికనే ఇంత స్కోర్ అయింది. కానీ ఇంకొక హైయెస్ట్ స్కోర్ కూడా జడేజా చేశాడు. జడేజా నలభై మూడు రన్లు చేసి ఈ మ్యాచ్లో తను మంచి బ్యా బ్యాటింగ్ పర్ఫార్మెన్స్, ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ చూపించింది అన్న. అలాగే ఆ బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా మంచిగా బౌలింగ్ చేసేసి తను వందకు మూడు వికెట్లు తీసుకోవడం కూడా జరిగింది. సూపర్గా తను ఒక్కడే ఈరోజు సిఎస్కే తరఫున ఆడాడు. ఇంకా మనం ఎప్పటిలాగే dhoni వచ్చి లాస్ట్ ఓవర్స్లో ఒక ఓవర్ ఉండగానే ఒక ఓవర్ ఉండగా మూడు బాల్ ఉండాలా ఎన్నో అంటే మీన్స్ లెస్ దెన్ వన్ ఓవర్లో తను వచ్చి టపాటపా రెండు సిక్స్లో నాలుగు ఫోర్లు కొట్టేసి వెళ్తాడని మనం అనుకుంటాం. కానీ ఈరోజు dhoni సింగిల్ బాల్కే జీరోకే డక్ అవుట్ అయ్యాడు. అంటే అన్ని వేళల్లో అది పని చేయకపోవచ్చు. dhoni మంచి ప్లేయరే కాదని మన అందరికీ ఇష్టమే, కానీ అలాగని చెప్పేసి బాల్కి ఇష్టం ఉండదు కదా. బాల్ ఏ బాల్ పడితే ఒక్కొక్కసారి మంచి బాల్ పడ్డ పడితే ఎంత మంచి బ్యాట్స్మెన్ అయినా అవుట్ అవుతూ ఉంటాడు. ఈరోజు అదే జరిగింది dhoni విషయంలో. సింగిల్ బాల్కే అవుట్ అయిపోయాడు, తను కూడా పరుగులేం సాధించకుండా. కానీ జడేజా ఈరోజు సూపర్గా బౌలింగ్ చేశాడని చెప్పేసి అసలు బ్యాటింగ్ ఆర్డర్లో తను నలభై మూడు రన్లు చేయడమే కాకుండా ఇరవై ఏడు బాళ్ళల్లో ఏదైతే బౌలింగ్ ఆర్డర్ వచ్చిందో తన బౌలింగ్లో పటిష్టమైన కట్టడి చేసిందని చెప్పేసేయాలి. మూడు వికెట్లు తీసుకోవడం అంటే not a joke. అది క్రూషియల్ టైంలో తీసేసుకొని పంజాబ్ కింగ్స్ని మొత్తానికి మొత్తం తను అవుట్ చేయడం అనేది, అంటే దాని బ్యాటింగ్ ఆర్డర్ని మొత్తం కొలాప్స్ చేయడం అనేది జడేజా ఈరోజు తను భుజస్కంధాల మీద వేసుకున్నాడు అని చెప్పొచ్చు. ఓవరాల్గా ఈరోజు సిఎస్కే పంజాబ్ కింగ్స్ పై గెలిచి పాయింట్ టేబుల్లో ఒక స్థానం మెరుగుపరుచుకొని థర్డ్ పొజిషన్లోకి వెళ్ళింది. చూద్దాం రాను రాను ఇంకా సిఎస్కే ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించి ప్లే ఆఫ్లో ఉంటుందా, ఉన్న తర్వాత ఏమవుతుందనేది మనం రానున్న మ్యాచ్లో చూద్దాం. Thank you very much. మీరు అందరు rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.